హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది ధనం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక చిన్న పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ధనప్రాప్తి కలగాలి అంటే అప్పుల బాధలు తొలగి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ప్రతి ఇంట్లో కూడా డబ్బు సమస్య అనేది లేకుండా చేయాలంటే ఈ పూజ లక్ష్మీదేవికి చక్కగా చేసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి పటం పెట్టుకొని చక్కగా, లక్ష్మీదేవి అంటేనే డబ్బు, డబ్బు లేనిది మనకి ఈ ప్రపంచంలో ఏది కూడా జరగదు, అంతా డబ్బుతో ముడిపడి ఉందన్నమాట. అలాంటప్పుడు లక్ష్మీదేవి పటం పెట్టుకొని తెల్లని పువ్వులు కానీ ఎర్రని పువ్వులు కానీ లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టుకోవాలండి. తరువాత మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, ముత్యాలు, గోమతి చక్కాలు, ఒక్కలు, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టుకొని లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో మనం దీపారాధన చేసుకోవాలండి. ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పగిలిన ఇరిగిన వస్తువులన్నీ కూడా తెచ్చి పడేయండి. ఎప్పుడు కూడా పగిలిన అద్దాలు, ఇరిగిపోయిన చెప్పులు, ఇరిగిపోయిన కుర్చీలు ఇవన్నీ దాసి ఒక పక్కన పడేస్తూ ఉంటారండి. అవన్నీ తీసి ముందు పడవేయండి. అలా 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 ఇంట్లో ఉండటం కూడా దరిద్రం అనమాట. అందుకనే ఏదైనా వస్తువు పాడైనప్పుడు వాటిని తీసి పారవేయాలండి. కొంతమంది ఉల్లిపాయలకు వేసుకోవాలని, కొంతమంది అమ్ముకుంటే డబ్బులు వస్తాయని అలా స్టోర్ చేసి దానికి తోడు దోమలు, దరిద్రం ఇవన్నీ కూడా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, పాడైపోయిన వస్తువుల్ని మనం పడవేస్తూ ఉండాలి. ఎప్పుడూ ఇంట్లో మనం ఉంచుకోకూడదండి. ఇలా ఉంచుకోవటం వల్ల ఇంటికి మనకి దరిద్రం అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో బూజు దులపటం, శుభ్రం చేయటం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంట్లో మనకి ఎప్పుడు బూజు అనేది వస్తూ ఉంటుంది. గాలి దుమ్ము ద్వారా బూజు అనేది ఉంటుంది. మనం ఇంటి తాళాలు వేసి వేరే ఊరు వెళ్ళి కొన్ని రోజులు రాకపోయినా ఇల్లంతా బూజుతో ఉంటుంది. అలాంటప్పుడు మనం శుభ్రం చేయండి. ధనప్రాప్తి కొరకు ఏదైనా అమ్మవారిని ఉపాసన చేస్తూ అమ్మవారి దగ్గర ఒక లవంగాయని ఉంచాలండి. లవంగాయ ఉంచితే కూడా చాలా మంచిది. ఒక చిన్న గిన్నెలో ఒక 4-5 లవంగాయలు అమ్మవారి పాదాల చెంత ఉంచండి. ప్రతిరోజు పూజలు శ్రీ సూక్తం తప్పనిసరిగా చదవాలండి. అమ్మవారికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శ్రీ సూక్తం చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు మీరు చదివితే లక్ష్మీదేవికి చాలా మంచిదన్నమాట. పూజ గదిలో తప్పనిసరిగా ఏకాక్షి కొబ్బరికాయలు ఉంచటం కూడా ధనప్రాప్తిని కలిగిస్తుందండి. ఏకాక్షి కొబ్బరికాయ అంటే చాలా చిన్నదంటే ఉంటుందండి. అది ఉంచుకొని మనం చక్కగా పూజ గదిలో ఉంచుకుంటే కూడా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఉదయం లేవగానే 2 అరచేతులు చూసినా కూడా మీకు ధనప్రాప్తి అనేది కలుగుతుందండి. మనకి అరచేతిలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి లక్ష్మీ సరస్వతీదేవి ఉంటారండి. మనం ఇలా కళ్ళకద్దుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ధనప్రాప్తి కలగాలంటే లక్ష్మీదేవి దగ్గర ఒక 4 లవంగాయలు పాదాల చెంత ఉంచితే కూడా ధనప్రాప్తి అనేది కలుగుతుందనమాట. అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు కూడా ఎప్పుడూ నిత్యము పూజ గదిలో ఉంచుకొని ధూపం వేసి దీపం పెట్టి నైవేద్యం పెడితే అమ్మవారు ఎలాంటి డబ్బు సమస్యలున్నా ఆర్థిక ఇబ్బందులున్నా కూడా అమ్మవారు మనకి తొలగిస్తారండి. అంతేకాదు, మనకి ఇలా పూజ గదిలో నైవేద్యం పెడుతూ ఉంటాం. చీమలు తరచూ ఇంట్లో కనిపిస్తూనే ఉంటాయండి. అలాంటప్పుడు మనం మన ఇంట్లో చీమలు దారులు కడుతూ ఉంటాయి. ఇవి రాగానే చాలామంది మందు వేసి చంపివేస్తూ ఉంటారండి. కానీ చీమలు ఇంట్లోకి వస్తే ఆ ఇల్లు భోగభాగ్యాలతో కలకలలాడుతుందని, త్వరలోనే ఇంట్లోకి ధనం వస్తుందని, ఆ ఇంట్లోని వ్యక్తులు ఏ పని చేసినా కలిసి వస్తుందని నిపుణులు కూడా మనకి చెప్తున్నారనమాట. అలాగే తేనెటీగలు వచ్చినా అవి తేనె చెట్టును పెట్టినా కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి నిపుణులు చెప్తున్నారు. కాబట్టి తేనెటీగ కూడా లక్ష్మీ స్వరూపం అంటారు. అంతేకాదండి, మనకు చీమలు కూడా పడుతూ ఉంటే మందులు వేసి చంపుతూ ఉంటారండి. అలా చంపకూడదండి. చీమలు వచ్చినప్పుడు చిన్న బెల్లం ముక్క కానీ పంచదార కానీ వేస్తే చాలా మంచిదనమాట. మరీ ఎక్కువైనప్పుడు మనం అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయండి. అంతేకాదండి, మన సింహద్వారం తలుపు మీద కూడా స్వస్తిక్ గుర్తు అనేది వేసుకొని మనము పూజ చేసుకుంటే ఇంట్లో చాలా మంచిదండి. స్వస్తిక్ గుర్తు ఇంట్లో ఉండటం వల్ల నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ వేసుకుంటే వాస్తు దోషాలు కూడా మనకి తొలగిపోతాయండి. ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీ యాగం సిద్ధిస్తుంది. ఇంటి ప్రాంగణం మధ్యలో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే ఐశ్వర్యము, కీర్తి లభిస్తాయి. ఖజానాపై ఎర్రటి స్వస్తిక్ గుర్తు వేసుకుంటే వ్యాపార అభివృద్ధి కూడా కలుగుతుంది. పూజా మందిరంలో స్వస్తిక్ గుర్తుని ఉంచటం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియవు. అవన్నీ తెలుసుకొని మనం ఇంట్లో నిత్య పూజ అనేది చేసుకుంటే కూడా అనుకున్న కార్యాలు అనేవి సిద్ధిస్తాయి. పూజా మందిరంలో స్వస్తిక్ గుర్తుని ఉంచటం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. వంటింట్లో స్వస్తి గ్యాస్ స్టవ్కు వెనుక ఉన్న గోడకు తప్పకుండా పసుపుతో స్వస్తిక్ గుర్తుని ఉంచి 5 కుంకుమ బొట్లు పెట్టి స్వస్తిక్కి అటు ఇటు రెండు రెండు చొప్పున మొత్తం 4 నిలువు గీతలు వేసి కుంకుమ బొట్టు పెట్టాలండి. ఇలా ఉంచడం కూడా చాలా శుభప్రదం. మీకు డబ్బు సమస్య అనేది ఉండదనమాట. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని గుర్తుంచుకోండి. చీమలు వచ్చినప్పుడు చంపకుండా ఇంటి సింహద్వారానికి స్వస్తిక్ గుర్తు, అంతేకాదండి లక్ష్మీదేవి దగ్గర లవంగాయి ఇవన్నీ పెట్టుకుంటే కూడా లక్ష్మీదేవి ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఇలా పూజ అనేది చేసుకొని అమ్మవారికి ఆశీర్వాదానికి ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదిస్తుందండి. తప్పకుండా ఈ నియమాలు పాటించండి, చాలా చాలా మంచిది. ప్రతిరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. శుక్రవారం నాడు బెల్లంతో తయారు చేసిన పరమాన్నాన్ని పెడితే అమ్మవారు మీకు ఎలాంటి డబ్బు కష్టాలున్నా కూడా తిరిగిస్తుందన్నమాట. ప్రతి నిత్య పూజలో ఇవే మనం తెలుసుకోవాల్సినవండి. ఆడవాళ్ళు ఇంట్లో గోళ్ళు కొరికి వేయటము, తల ఎరబోసుకొని తిరగటము, గడప మీద నించోవటము, ముగ్గు వేసి పక్కన వాకిళ్ళు గీయకుండా ఉండటము, పూజా మందిరంలో పువ్వులు నిండుగా పెట్టకపోవటం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి మనకి వెళ్ళిపోతుంది అంటారండి. ప్రతి ఒక్కరూ కొన్ని గుర్తుంచుకోండి. మనం నిత్యము చేసే పూజకు 100% ఫలితం దక్కాలి అంటే కొన్ని కొన్ని మనం పాటించాలండి. నైవేద్యం విషయంలో కానీ, పూజ చేసే విషయంలో కానీ, పువ్వుల విషయంలో కానీ, లేకపోతే అమ్మవారికి మనం చేసే ఏ పూజ అయినా మంచి ఫలితం అనేది దక్కాలంటే ఇవన్నీ కూడా మనం ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసినటువంటి నియమాలు అన్నమాట. ప్రతి ఒక్కరూ తెలుసుకొని ప్రతి నిత్యము కూడా పూజ అనేది చేసుకోండి. చూశారు కదండి, లక్ష్మీ కటాక్షం ధనప్రాప్తి కలగాలంటే లక్ష్మీదేవిని మనం లవంగాయి పెట్టి చక్కగా పూజ ఎలా చేసుకోవాలి, శుక్రవారం నాడు బెల్లం పరమాన్నం ఎలా పెట్టాలి, మనకి మెయిన్ సింహద్వారం తలుపుకి స్వస్తిక్ గుర్తు ఎలా వేసుకోవాలి, ఇంట్లో ఆడవాళ్ళు ఎలా పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం ఉంటుంది పరిశుభ్రంగా అనేది ఈ వీడియోలో మీకు తెలియచేశానండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అనేది కొట్టండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందని ఇంకొకరు చూస్తారనమాట. తప్పకుండా లైక్ చేస్తారు కదూ, మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాదండి, ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఒక వీడియో పెట్టినప్పుడు ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తేనే వీడియోలో ఏముందనేది తెలుస్తుందన్నమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి నిత్యము నేను కోరుకుంటాను. నా సబ్స్క్రైబర్స్ ఏంటి, ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, పిల్లా పాపలతోనూ ఇల్లు కట్టుకొని ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉండాలని ఆ లక్ష్మీదేవిని మనసారా కోరుకుంటున్నాను. గోవిందా గోవింద, వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులు వాడ అనాథ రక్షక గోవింద గోవింద. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.